జై శ్రీరామ్. ఈరోజు అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గం శివారుపల్లి నందు రాముని గుడి ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి ఈ గుడి ధర్మకర్త అయినటువంటి హరీష్ రెడ్డి గారు, మరి రెడ్డప్ప రెడ్డి గారు ముందు నుండి ఈ కార్యక్రమాన్ని అంతా నిర్విఘ్నంగా చేసి ఈరోజు శివారుపల్లి భక్తాదులందరినీ కూడా కలుపుకుంటూ ఈరోజు మదనపల్లి నియోజకవర్గంలోనే శ్రీరాముని గుడి ఈ విధంగా కట్టాలి అని చెప్పి నిరూపించినటువంటి మరి శివారిపల్లి భక్తాదులందరికీ, మరి ముఖ్యంగా హరీష్ రెడ్డి గారికి, రెడ్డప్ప రెడ్డి గారికి ఆ శ్రీరాముని కరుణా కటాక్షాలు ఉండాలని చెప్పి మరి ఈ ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తాదులందరి తరఫున ఆ రాముని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో ఇక్కడ ఈ గుడి దినదినాభిప్రాయంగా అభివృద్ధి జరిగి మరి ఈరోజు శివారిపల్లిలో ఉన్నటువంటి ఈ గుడి రాబోయే రోజుల్లో మరి మదనపల్లి నియోజకవర్గంలో అయితేనేమి, అన్నమయ్య జిల్లాలో అయితేనేమి, రాష్ట్రంలోనే మరి ప్రఖ్యాతిగాంచినటువంటి రాముని గుడిగా కావాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు విగ్రహ ప్రతిష్టలు ఆంజనేయ లక్ష్మణ సీతా సమేత శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేసినటువంటి భక్తాదులందరికీ valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి కార్యనిర్వాహకులైనటువంటి మరి ఆర్టీసీ రామచంద్రన్న గారికి, మరి నరసింహులన్న గారికి, మరి శ్యామశివన్న గారికి, మరి శివారిపల్లి గ్రామస్తులందరికీ కూడా మరి valmiki sangam andhra pradesh తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఎవరైతే ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించినారో వాళ్ళందరికీ ఆ దేవదేవుడు వాల్మీకి మహర్షి ఆశీర్వాదాలు కూడా ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్.